కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు కలకలం రేపుతున్నాయి. గర్ల్స్ హాస్టల్ వాష్ రూమ్స్ లో హిడెన్ కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారని విద్యార్థులు ఆందోళనకు దిగారు. వీడియోలు చిత్రీకరించి అమ్ముతున్నాడని ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి ప్రయత్నించారు. విద్యార్థుల ఆందోళనతో కాలేజీకి చేరుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. Final year student Vijay laptop, cell phone స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు. వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చినా విషయం బయటకు పొక్కకుండా కాలేజీ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థుల ఆందోళనలతో తెల్లవారుజామున మూడు గంటల వరకు కాలేజీలో హై డ్రామా కొనసాగింది. ఘటనకు సంబంధించి వివరాలు వెల్లడించేందుకు పోలీసులు నిరాకరిస్తున్నారు.
మేడం, మాకు ఎలాంటి ప్రాబ్లం రా మాకు ఎలాంటి ప్రాబ్లం రాదా?
ఏం కాదు, రాదు, మేమున్నాం, ఏం కాదు. బి
హిడెన్ కెమెరా ఘటనపై విచారణకు ఆదేశించారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తప్పు చేశారని తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు లోకేష్. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి అన్నారు మంత్రి లోకేష్.
ఆడపిల్లకి న్యాయం ఎక్కడుందన్నా? వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తారు. వార్డెన్లు కానీ ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ఆడపిల్లలు బెదిరిస్తారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం ఆడపిల్లలకి? కిలోమీటర్ దూరంలో హాస్టల్ ఉంది. లోపల అరుస్తు పిల్ల లోపల అరుస్తే బయటకు కూడా వెళ్ళిపోతు. లోపలికి ఎక్కడ కట్టారు ఈ హాస్టల్? ఏమైనా చెప్తే బెదిరిస్తారు. బయటకు కానీ వస్తే ఊరుకోని అంటున్నారు. కానీ ఆడపిల్లకి రెస్ట్ ఎక్కడుందన్నా? ఆడపిల్లకి రెస్ట్ కావాలి. ఏ వైన్ చేస్తే ఆడపిల్లకి న్యాయం కావాలి.
మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు ఎక్కడ చూపించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు?